ఏపీలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకి రేషన్ కార్డులో ఖచ్చితంగా ఈకేవైసీ అయితే పూర్తి అవ్వాలని చెప్పేసి ప్రభుత్వం మెలికైతే పెట్టడం జరిగింది. అంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అయితే జరిగింది. అప్పటికీ కూడా కొంతమంది అయితే చేసుకోలేదు. సో అది ఖచ్చితంగా ఉన్నవారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి అంటే ఆడబిడ్డ నిధి పథకం అయితే డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేషన్ కార్డులో చాలామందికి సంబంధించి కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. కొత్త వారికి ఇంకా రేషన్ కార్డు అయితే రాలేదు. అయితే రేషన్ కార్డులు అయితే ఈ లోపల ఈ పథకం అమలుకు ముందే రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అప్పుడు వారికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. సో మీరు చూడొచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి రేషన్ కార్డు తప్పనిసరి అయింది. ఈ నేపథ్యంలో త్వరలో ప్రారంభం కాబోతూ ఉన్న ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి కూడా రేషన్ కార్డు ప్రామాణికంగా అయితే తీసుకోవడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఎవరికైతే మనకి ప్రజెంట్ రేషన్ కార్డులో ఈకేవైసీ పూర్తయి ఉంటుందో వారికి మాత్రమే వస్తుంది. అయితే కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న అందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఈ పథకానికి సంబంధించి. ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకాని కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్ రాగానే మీకు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను.